Hi hello welcome to my channel. ఏంటి ఏం తెప్పించాను అనుకున్నారు? ఏం లేదండి, పైన బట్టలు ఆరబెట్టుకోవడానికి క్లిప్పులు కొన్నాను అనమాట, wooden clips. ఏ ఎందుకంటే నేను షాపులో ఎక్కడ చూసినా వుడెన్ దొరకట్లేదు నాకు. పైన పైగా ఎండలో బట్టలు ఆరబెడితే ప్లాస్టిక్ క్లిప్పులు ఎన్ని కొన్నా కూడా పగిలిపోతున్నాయి. సో అందుకనేసి వుడెన్ కొన్నాను. వుడెన్ ఎప్పుడో కొన్ డీమార్ట్లో ఉండేవండి, ఇప్పుడు డీమార్ట్లో కూడా దొరకట్లేదు. ఫస్ట్లో కొన్నాను, అవి కొని ఆల్మోస్ట్ సిక్స్ ఇయర్స్ అవుతుంది, ఇంకా పాడవలేదు. తర్వాత ప్లాస్టిక్కి అయితే ఇంక చెప్పక్కర్లేదు ఎన్ని కొంటున్నానో. అందుకని ఈసారి ఎలాగైనా ప్లాస్టిక్ కొనకూడదని చెప్పి wooden hundred clips two hundred rupees అంటే ఆర్డర్ పెట్టాను. బాగున్నాయి, క్వాలిటీ చాలా బాగున్నాయి. కాకపోతే హండ్రెడ్ క్లిప్స్ అంటే ఆల్రెడీ నా దగ్గర సిక్స్టీ ఎయిటీ క్లిప్స్ వరకు ఉన్నాయి. ఇవి ఎక్కువైతే కానీ మళ్ళీ దొరకదు అనేసి ఒకటి కొన్నాను. పైగా తక్కువ క్లిప్స్ కంటే ఎక్కువ క్లిప్స్ ఆఫర్ బాగుండే అనమాట. మీరు కూడా కొనుక్కొని ఫ్లిప్కార్ట్లో భలే ఉన్నాయి. బ్యాంబూ క్లిప్స్, బ్యాంబూ పెగ్స్ అంట, ఏదో వెరైటీగా పెగ్ అన్నారు ఏంటో నాకు తెలియదు. నేనైతే క్లిప్స్ అనే అంటాను, బట్టల క్లిప్లు అనేసి. ఎల్లంటే బ్యాంబూ peg అంట, peg అంటే క్లిప్ ఏమో మీనింగ్ నాకైతే తెలియదు. క్వాలిటీ అయితే చాలా బాగుందండి. హండ్రెడ్ టూ హండ్రెడ్ అంటే ఈచ్ వన్ టూ రూపీస్ పడింది. చాలా అయితే చాలా బాగుంది, మీరు కూడా ట్రై చేయండి. అలాగే మేడ మీద ఆరబెట్టినప్పుడు మన క్లిప్లు ఎవరు తీయకుండా ఉండాలంటే ఇలా వెరైటీగా వేసుకుని, కావాలంటే మీరు కలర్ కూడా వేసుకోవచ్చు. చూసారు కదా, మా అమ్మని క్లిప్లు ఓపెన్ చేయమంటే బబుల్ ర్యాప్తో ఎట్లా ఆడుకుంటుందో. ప్యాకింగ్ అయితే చాలా బాగా చేశారు. అంటే క్లిప్స్కి ఏమి పడేసినా కూడా ఇరగకుండా బబుల్ ర్యాప్తో చేశారు. చాలా అయితే చాలా బాగున్నాయి, స్ట్రాంగ్గానే ఉన్నాయి. అంటే ఒక్కొక్క ప్యాకెట్లో ట్వంటీ వచ్చినాయి అనమాట. ట్వంటీ బాగున్నాయి కూడా చాలా. నేనైతే వాడుతున్నాను, ఒక్కటి కూడా ఏమీ ప్రాబ్లం అయితే రాలేదు. మీరు కూడా కొనాలంటే నేనైతే ఫ్లిప్కార్ట్లోనే బుక్ చేసుకున్నాను. ఫ్లిప్కార్ట్ అంటే ఫ్లిప్కార్ట్లోనే బుక్ చేసుకున్నాను. మీరు కూడా చేసుకోండి ఆఫర్ ఉన్నప్పుడు. Thank you so much for watching. Thank you.